దర్శన్ శరణ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఆనంద అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి దర్శన్ని చూసి ఇంకా అలా చాలా ఆనందంతో ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, లేచావా నాన్న, నీకోసం నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా, నీవు నీకు ఏమైపోయిందో ఏమో అని చెప్పేసి చాలా భయపడిపోయాను. కానీ ఈరోజు నువ్వు ఇలా ఉన్నావు అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ప్రాణాలతో బ్రతికున్నాను. నిన్ను అలా చూస్తే నా గుండె తరుక్కుపోయింది. నీకేమైపోతుందో, నువ్వు అసలు బ్రతుకుతావో లేవా అని చెప్పి ఎంత భయపడ్డానో తెలుసా నాన్న. కానీ నీ మాత్రం ఏమైనా జరిగి నువ్వు లేకపోయింటే నేను కూడా నా గుండె ఆపేసుకునేదాన్ని, నా గుండె ఆగిపోయేది, నేను చచ్చిపోయేదాన్ని అని అంటే, అమ్మా ఏం మాటలమ్మా అని అంటూ ఇలా దర్శన్ నోరు మూసేసి ఇలా అంటాడు, వద్దమ్మా అలా అనొద్దు నువ్వు అని అంటే ఇంకా అప్పుడే ఆనంద కూడా ఇలా బాధపడుతూ ఏడుస్తూ, లేదు నాన్న, నీకోసం నేను ఏమైనా చేయటానికి రెడీగా ఉంటాను, నీకు ఏమైనా అయితే నేను బ్రతకలేను కదా, అందుకనే ఈ బాధ అంతా అని అంటూ ఉంటే, ఏం కాదులేమ్మా నా ప్రాణం ఏమీ పోదు అని అంటే, వద్దు నాన్న నువ్వు ఇలా మాట్లాడకూడదు అని అంటూ ఆనంద అంటుంది. ఇక నోరు మూసేసి, వద్దు నువ్వు ఎప్పుడు ఇలాంటి మాట్లాడు మాట్లాడకూడదు, నువ్వు లేకపోతే ఈ భూమి మీద నేను ఉండను, నేను చచ్చిపోతాను అని అంటే ఇంకా అప్పుడు దర్శన్ ఏడుస్తూ శరణ్య వైపు చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఈరోజు నువ్వు నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావు కాబట్టి నీ మీద నాకు అంత ప్రేమ ఉందే కాబట్టి బ్రతికానేమోనమ్మా, నువ్వు నా గురించి తట్టుకోలేవని ఆ దేవుడు చూసి నా ప్రా నా ప్రాణాలు నిలబెట్టాడు, లేదంటే నా ప్రాణాలు తీసుకుపోయేవాడేమో అనేసి శరణ్య వైపు చూస్తూ అంటాడు. ఇక అప్పుడే శరణ్య ఏడుస్తూ వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. ఆనంద చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. నువ్వు నీకేమైనా అయితే ఈ తల్లి బ్రతకదు, ఈ కుటుంబం సంతోషంగా ఉండదు అనేసి ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే ఆనందని ఓదారుస్తూ ఉంటాడు దర్శన్. శరణ్య ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఆనంద సరేనన్న జాగ్రత్త అనేసి చాలాసేపు మాట్లాడి ఏడ్చాక అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇంకా దర్శన్ శరణ్య వైపు చూస్తూ ఇలా అంటాడు, చూసావా చూసావా ప్రేమ అంటే ఏంటో, ప్రేమ అంటే ఎలా ఉంటుందో తెలుసా, ప్రేమ అంటే ఇలా ఉంటుంది అనేసి దర్శన్ అంటాడు. అది మా అమ్మ ప్రేమ, మా అమ్మ నా కోసం ప్రాణాలైనా వదులుకుంటుంది, నువ్వు నా ప్రాణాలు తీయటానికే వచ్చావు నువ్వు. ఇలా మా అమ్మ కోసం నేను బ్రతుకుతున్నాను, మా అమ్మ నా కోసం బ్రతుకుతుంది, నేను మధ్యలోనే పోతే మా అమ్మ బ్రతకదు, మా అమ్మ కోసమైనా నేను బ్రతకాలి, నేను బ్రతకాలి అంటే ఏం చేయాలి ఏం చేయాలి అని సీరియస్గా ఆలోచించి ఇలా అంటాడు, నేను బ్రతకాలి, మా ఇంట్లో అందరం మేము సంతోషంగా ఉండాలి అంటే ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపోయి ఇక నుంచి అని అంటూ దర్శన్ అంటాడు.
నువ్వు.
శరణ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. నేను చెప్పేది నిజం, నిన్ను ఇంట్లో ఉంచకూడదు, నువ్వు ఇంట్లో ఉంటే నా ప్రాణం తీస్తావు, నా ప్రాణం పోతే మా అమ్మ ప్రాణం పోతుంది, మేమందరం సంతోషంగా ఉండాలి అంటే నీలాంటిది ఇంట్లో ఉండటానికి వీల్లేదు, నువ్వు వెళ్ళిపోతేనే మేమంతా సంతోషంగా ఉండగలం అనేసి సీరియస్గా చెప్తాడు. ఇంకా అలా చెప్పేసి ఇలా అంటూ ఉంటాడు, పో ఇక్కడి నుంచి, వెళ్ళిపో మా ఇంట్లో నుంచి అని అంటూ చెప్పేసరికి శరణ్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నా ఇంట్లో నుంచే కాదు, నా జీవితంలో నుంచి మొత్తానికి నువ్వు వెళ్ళిపోవాలి అని అంటూ దర్శన్ అనేసరికి శరణ్య అలాగే ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.